హాయ్ హలో అందరికీ. ఇవాళ అయితే మా వారు మార్కెట్కి వెళ్ళి ఫ్రెష్గా సొర చేపలు తీసుకొని వచ్చారండి. మా సైడ్ అయితే వీటిని పాల సొర అంటామన్నమాట, తమిళనాడు సైడ్. మరి మీ సైడ్ ఏమంటారో నాకు కమెంట్ చేయండి. దీన్ని ఫస్ట్ బాగా వాటర్లో వేసి 1కి 4 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోవాలండి. ఎందుకంటే కొంచెం స్మెల్ వస్తుందన్నమాట. వీలైతే కొంచెం సాల్ట్, పసుపు వేసి కూడా క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత మంచినీళ్ళు వేసుకొని అందులోనే కొద్దిగా పసుపు, కొంచెం కల్లుప్పు వేసుకొని బాగా బాయిల్ చేసుకున్నారంటే ఒక 10 to 15 minutes boil అయిన తర్వాత పైన ఆ తోలు ఉంటుంది కదా, అలా అది లేయర్ టైప్లో వచ్చేస్తుంది అనమాట. అది వరకు మనం సపరేట్గా తీసుకోవాలి. నేను ఒక చేత్తో పట్టుకొని కెమెరా హ్యాండిల్ చేస్తూ అలా తీయడం కొంచెం కష్టమైంది. నేను మొత్తం తీసిన తర్వాత నేను చూపిస్తానండి. అలా మొత్తం తీసుకున్న తర్వాత మధ్యలో ముళ్ళు ఉంటుంది సింగిల్గా, దాన్ని మాత్రం మనం సపరేట్గా తీసేయాలి. మిగిలిన కండ అంతా కూడా మనం ఇలా కొంచెం పొడిగా స్మాష్ చేసుకొని సపరేట్గా పెట్టుకోవాలన్నమాట. ఒక ప్యాన్ పెట్టి అందులో ఆయిల్ వేసుకొని నేనైతే కొంచెం జీలకర్ర యాడ్ చేస్తున్నాను, ఇంకేం అవసరం లేదండి. దీనికి వేయాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి అంటే వెల్లుల్లి. ఇది వేస్తేనే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందన్నమాట. కొంచెంగా ఎక్కువగానే పడుతుందన్నమాట దీనికి వెల్లుల్లి అయితే. వెల్లుల్లి వేసుకొని ఒక 2 మినిట్స్ ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు, అలాగే సన్నగా చాప్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా అందులో యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వాలన్నమాట. పచ్చి వాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయ్యే లోపల మనకి ఇంకొక ప్రాసెస్ ఉందండి. ఏం లేదు, మనం స్మాష్ చేసి పెట్టుకున్న సొర చేప ఉంటుంది కదా, అందులో మనకు రుచికి సరిపడ్డ కారం అయితే యాడ్ చేసుకోవాలి. చాలామంది ఇందులో పచ్చిమిర్చి కూడా ఆనియన్స్లోనే వేస్తారనమాట. మా పిల్లలు ఎక్కువగా స్పైసీనెస్ తినరు కాబట్టి నేను కారమే వేసుకుంటున్నాను. అలా కాదు మీకు కొంచెం కారంగా కావాలి అంటే మీరు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా సొరచేపకి కారం అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసి ఆనియన్స్ బాగా ఫ్రై అయింది అని అనుకున్నప్పుడు మాత్రమే మనము పచ్చివాసన అంతా పోవాలండి. అది తొందరగా వేసామంటే మనం తినేటప్పుడు మన పంట కింద తగులుతూ ఉంటుందన్నమాట. అలా కాకుండా ఇలా చేసుకోవాలి. మనం సొరచేప కూడా అందులో వేసుకొని కొద్దిగా ఆయిల్ అనేది వేసి సిమ్లోనే పెట్టి బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. అది ఫ్రై అయిన తర్వాత కొంచెం కొత్తిమీర ఉంటుంది కదా, అది కూడా అందులో కొంచెం ఎక్కువగానే యాడ్ చేసుకోండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే మా వారి లంచ్ బాక్స్లోకి సాంబార్ పెట్టాను అనమాట. అదే కొత్తిమీర అందులో కూడా కొంచెం యాడ్ చేసుకుంటున్నాను. రైస్ పెట్టేసి సాంబారు ఇలా సొర పుట్టు ఇచ్చేస్తాను అనమాట. హ్యాపీగా తినేస్తారు ఆయన కూడా. వీడియో నచ్చిందంటే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకున్న అందరికీ చాలా thanks అండి. Thank you for watching guys.